ఆఫ్రికా ఖండంలో ఒక జంతువు ఉంటుందంట. అది చాలా చిన్న జంతువు, కుందేలు లాంటి జంతువు, చాలా తెల్లగా ఉంటుందంట దాని వెంట్రుకలు. దాని వెంట్రుకలను అది చూసుకొని మురిసిపోతూ ఉంటుందంట. ఆహా, దేవుడు నాకెంత చక్కటి వస్త్రంలాగా అలంకరించాడు కదా నా శరీరాన్ని, ఎంత తెల్లగా ఉంది నా శరీరం, నా వెంట్రుకలని మురిసిపోతూ ఉంటుందంట. ప్రియులారా, అది చెట్టు బొరియలల్లో ఉంటుంది, చెట్టు సందుల్లో ఉంటుంది. వేటగాడు దాన్ని పట్టుకోవడానికి వాడేసే పన్నాగం ఏంటో తెలుసా? అది భోజనానికి బయటికి పోయినప్పుడు వాడు ఏం చేస్తాడంటే దాని ఇంటికి అంత పెండను రుద్దుతాడు, కంపు వాసన వచ్చేదంతా రుద్దుతాడు, దాని ఇంట్లో పడేస్తాడు. అది చాలా శుభ్రంగా ఉంటుంది, దాని ఇల్లు కూడా చాలా శుభ్రంగా ఉంటుంది. మీ గృహాలు ఎట్లున్నాయో తెలియదు. చాలామంది మెయిన్ అందరు వచ్చి కూర్చునే రూమ్ బాగుంటుంది, కిచెన్ వేరేగా ఉంటుంది. మళ్ళీ ఎవరైతే బంధువులు అతిథులు వచ్చి కూర్చుంటారో ఆ రూమ్ మాత్రమే చక్కగా పెట్టుకుంటారు కొంతమంది స్త్రీలు. అసలు ఆ స్త్రీలు నిజంగా చక్కగా వారి ఇంటిని కరెక్ట్గా పెట్టుకుంటారా లేదా అనేది ఎక్కడ తెలుసుద్దో తెలుసా? మీ కిచెన్లోకి వెళ్తే తెలుస్తుంది, మీ బాత్రూంలోకి వెళ్తే తెలుస్తుంది. బయట రూమ్ బాగానే ఉంటుంది. ఇది దాని ఇంటిని కూడా శుభ్రంగా పెట్టుకుంటుంది. వేటగాడు ఏం చేస్తాడంటే అంత పెండ పనికిరాదంతా రుద్ది పడేసి అది భోజనానికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తున్న సమయంలో వేట కుక్కను వదులుతాడు. ఆ వేట కుక్క దాని వెంబడి పరిగెడుతూ వస్తుంది. దాని ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఆ చిన్న జంతువు తన గృహమైన ఇల్లైన ఆ ఇంటి బొరియల్లోనికి పరిగెత్తుకుంటూ వస్తుంది. వచ్చి ఒక్కసారి సడన్ బ్రేక్ వేస్తుంది. ఎందుకో తెలుసా? దాని ఇల్లు మారిపోయింది. ఇప్పుడు శుభ్రంగా ఉండాల్సినటువంటి దాని ఇల్లు పూర్తిగా చెడిపోయింది, కంపు వాసన చేత నింపబడింది, అంత మురికి చేత అంటబడింది. ఇప్పుడు అక్కడ ఆ జంతువు ఒక ప్రశ్నతో సతమతమవుతుంది ప్రియులారా. ఏంటో తెలుసా? ఆ కుక్క నోట పడకుండా ఉండడానికి నేను నా తెల్లని శరీరానికి ఈ మురికినంతా అంటించుకొని వెళ్ళి నా ప్రాణాన్ని కాపాడుకోవాలా, లేదా ఈ తెల్లని శుభ్రతని పాడు చేసుకోకుండా ఉండడానికి కుక్క నోటికి బలైపోవాలా? ఈ రెండు నిర్ణయాల మధ్యలో ఆ చిన్ని జంతువు తీసుకునే నిర్ణయం ఏంటో తెలుసా? నేను కుక్క నోటికి బలైపోయి నాకు ఇయ్యబడిన పరిశుద్ధతను కాపాడుకుంటాను, కానీ ఈ పవిత్రతని లేకపోతే తెల్లదనాన్ని పాడు చేసుకొని నా ప్రాణాన్ని కాపాడుకోను. నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా తెలుపుని కాపాడుకుంటాను. ప్రియమైన సహోదరి సహోదరుడు, జాగ్రత్తగా వినండి. యేసయ్య తన స్వరక్తం ఇచ్చి నిన్ను నన్ను సంపాదించుకున్నాడు. ఎందుకో తెలుసా? నీవు నేను యజమానుని చేతిలో వాడబడాలంటే ఆయన చేతిలో పవిత్రమైన పాత్రగా ఉండబడాలి.
పవిత్రమైన పాత్రగా. అపవిత్రమైన పాత్రలను వాడుకోడు కదా ఆయన. మనమే వాడుకోము కదండి. అపవిత్రంగా ఏదన్నా కొంచెం మురికి అంటితే వాడుకోము ఆ పాత్రని. ప్రభు చేతిలో వాడబడాలని అనుకుంటున్నటువంటి నీవు, ఆయన చేతిలో పాత్రగాను ఉండాలని అనుకుంటున్న నీవు పనికిరాని అన్నీ ఈ మధ్యాహ్నం తీసివేయబడాలి. చప్పట్లు కొడదామా? పనికిరాని అన్ని తీసివేయబడాలి. అబద్ధాలు, చెడ్డ మాటలు, సినిమాలు, సిగరెట్లు, త్రాగుడు, వ్యభిచారం, దొంగతనం, మోసాలు అన్నీ తీసివేయబడాలి. సిద్ధమేనా? పాత్రగా ప్రభు చేతిలో నువ్వు రావాలంటే, వాడబడాలంటే ప్రియులారా, పనికిరాని అన్నీ తీసేయాలి. ఇంతకుముందు వీడియో పెట్టాడు తమ్ముడు. ఆ కుమ్మరి ఏం చేస్తాడో తెలుసా? మట్టిని ఎట్లా పిసుకుతున్నాడో చూడండి. ఒకవేళ ఆ జిగట మన్నుకు నోరుంటే ఏమంటుందో తెలుసా? ఎందుకు నన్ను ఇంత గట్టిగా కొడుతున్నావు, తీసి టపాక్న కొడుతున్నావు, ఇట్లా ఇట్లా పిసుకుతున్నావు, నాకొద్దు, కుమ్మరి నన్ను అంతగా బాధ పెట్టకు అని అంటే ప్రియులారా, ఆ జిగట మన్ను మన్నులాగే ఉండిపోతుంది, మన్నులాగే ఉండిపోతుంది. ఇప్పుడు ఇది అక్కడ పడేసాను అనుకోండి, పోయేటప్పుడు దీన్ని అక్కడ పడేస్తారు. ఒకవేళ దీన్ని చూపించాను అనుకోండి, ఇది పెట్టాను అనుకోండి, ఏం చేస్తారు మీరు? మన్నును అక్కడ పారేస్తారు. దీన్ని ఏం చేస్తారు? హల్లెలూయా స్తోత్రం అని బ్యాగ్లో వేసుకుంటారు. దేనికన్నా పనికొచ్చిందిగా ఈ పాత్ర. ప్రియులారా వినండి, ఆ జిగట మన్నును ప్రెస్ చేస్తాడు, పిసుకుతాడు. ఏం చేస్తాడో తెలుసా? ఆ వీడియో పెట్టినాను ఒకసారి వీలైతే. ఆ వీడియో గట్టిగా కొడతాడు, పిసుకుతాడు, నీళ్ళేసి గట్టిగా. ఎందుకో తెలుసా? ఒక రూపం రావడానికి. ఈరోజు ఎంతోమంది జీవితాలు కొట్టబడుతున్నాయి. ఎందుకో తెలుసా? నువ్వు ఒక రూపంలోనికి రావడానికి. హల్లెలూయా. చెక్కబడుతున్నావు ఒక రూపంలోనికి రావడానికి. కొట్టబడుతున్నావు నువ్వు, ఎందుకో తెలుసా? ఒక రూపంలోనికి దేవుడు నిన్ను తీసుకురావడానికి. నువ్వు అనుమతించు, ప్రభువుకి అనుమతించు, అనుమతించు. దేవా ఎస్, నువ్వు నన్ను ఏం చేస్తావో చెయ్యి ప్రభువా. చూడండి ఎట్లా విసుకుతున్నాడా. అంతటితో అయిపోదు ప్రియులారా. అలా చక్రం మీద తిప్పుతాడు, నీళ్ళేసి. వినండి ఇంకొక మాట, ఒక్క మాట చెప్పనియండి. నిన్ను కొడుతున్నప్పుడు బాధ అనిపించినా ఆ కుమ్మరి చేతులు ఎంత ప్రేమతో మృదువుగా పెడుతున్నాడో చూడండి. ఈ మధ్యాహ్నం ఆయన ప్రేమ గల చేతులు నీ జీవితాన్ని తాకబోతున్నాయి. కొడుతున్నప్పుడు కొంచెం బాధనే ఉంది ప్రియులారా, బాగా బాధ, కానీ అంతటితో ఊరుకోడు. చూడండి, తన మృదువైన చేతులు అలా పెడుతున్నాడు. మీకు ఆ బొమ్మ మళ్ళొకసారి చూడండి, కొంచెం బ్యాక్. ఆయన ప్రేమగల హస్తములతో అలా పెడుతూ ఎక్కడి నుండి ఆ పాత్ర మొదలు పెడుతున్నాడండి చెప్పండి? బయట నుండా లోపల నుండా? ఒక్కసారి ఎక్కడ చూసి చెప్పండి. ఆ పాత్రను ఎక్కడి నుండి స్టార్ట్ చేస్తున్నాడు?
చెప్పండి? లోపల నుండి. దేవుడు నిన్ను ఒక అద్భుతమైన పాత్రగా చేయడానికి ఏం చేస్తాడో తెలుసా? నీ లోపల నుండి పని చేయడం మొదలు పెడతాడు ఆయన. హల్లెలూయా. నీ హృదయం నుండి పని చేయడం మొదలు పెడతాడు ఆయన. తన పవిత్రమైన ప్రశస్తమైన హస్తము చేత నీ జీవితంలో ప్రియులారా లోపల ప్రారంభిస్తాడు. బయట ఉన్నటువంటి మతాలు బయట బాగు చేయాలని చూస్తాయి. కానీ ప్రభు ఎక్కడ నుంచి నీ జీవితాన్ని కడతాడో తెలుసా? లోపల నుండి. లోపల నుండి మొదలవుతుంది. హృదయం అన్నిటికన్నా ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించువాడు గలవాడేవాడు? ఆ హృదయంలో డీల్ చేస్తాడు దేవుడు. లోపల లోపల. ఈ మధ్యాహ్నం దేవుడు తన కార్యాన్ని నీ లోపల ప్రారంభించబోతున్నాడు ఆయన. హల్లెలూయా. కొట్టినప్పుడు కొంచెం బాధ అనిపించినా ప్రియులారా, తన దయగల చేతులతో నిన్ను అలా తాకుతూ, ప్రేమగల చేతులతో నిన్ను అలా తాకుతూ లోపల కార్యం జరిగిస్తున్నాడు. లోపల కార్యం జరిగిస్తున్నాడు. ప్రియులారా తెలుసా, ఈ పాత్ర మొదలైంది, ఈ పాత్ర అయింది. ఈ పాత్ర కంప్లీట్ పాత్ర కాదు ప్రియులారా, ఇది కంప్లీట్ పాత్ర కాదు. అక్కడ చూపిస్తుంది. చాలామంది ఇక్కడే ఉండిపోవాలని కోరుకుంటారు. ఈ పాత్ర చక్కగా ఇంకా వాడబడాలంటే, ఒకవేళ ఈ పాత్రలో కంటిన్యూగా నీళ్లు పోసామనుకోండి, ఇది మెల్లిగా పిగిలిపోద్ది. ఎందుకో తెలుసా? ఎందుకు చెప్పండి? ఇది ఎగ్జాక్ట్లీ ఇది పాత్రగా తయారైంది కానీ కాల్చబడలే. కాల్చబడితే ఎట్లుంటుందో తెలుసా? ఇగో ఈ రెండింటికి మధ్యలో రానా ఒకసారి పట్టుకో, చూడండి ఎంత చక్కని రంగు. ప్రియులారా, కుమ్మరి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఈ పాత్ర ఇట్లాగా తయారు కావడానికి దాదాపుగా ఒక చిన్న గుహలాగా చేసి పాత్రలను దాంట్లో పెట్టి, పైన ఎండుగడ్డికి పెట్టి, పైన మళ్ళీ మట్టి పెట్టి, అదిగో చూడండి, కాల్చి 6 గంటలు కాలుస్తారంటండి. ఇది కాల్చబడకపోతే ప్రియులారా, ఇదిగో దీని సౌండ్ చూపిస్తాను. ఈ సౌండ్ చూడండి, పట్టుకున్నాను, సౌండ్ వస్తుంది. హల్లెలూయా, విలువ వస్తుంది ప్రియులారా. Thank you నాన్న. ఇలా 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 ఎంతమంది కాల్చబడడానికి సిద్ధంగా ఉన్నారు? ఇట్లాగా ఉంటారా, కాల్చబడతారా? దైవజనుడు అది చూడండి, దైవజనుడు రాసిన ఒక అద్భుతమైన పాట. తర్వాత వీలైతే పాడాలి, అది పాడదాం ఒకసారి. రండి పైకి ముందుకు రండి, వచ్చేయండి.
ప్రైజ్. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. కాల్చబడకపోతే విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు.
ఎస్.
చెక్కబడకపోతే శిల శిల్పం కాదు. శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపు రాదు. నువ్వు శ్రమల కొలిమిలో కాలు యేసు రూపు రాదు. నమ్ము నేస్తమా, ఇది సత్యం. వీడబోకుమా విశ్వాసం.
ఆమేన్.
నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.
ఆమేన్.
నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇదివరకే అగ్నిలో కాల్చబడుతున్న వారు ఎవరైనా ఉన్నారా? బాధలు, శ్రమలు, అవమానాలు, వేదనలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే చేయలేపండి పైకి. లేనోళ్ళు ఎవరు ఉంటారండి? మీకు తెలుసా, ఆయన పిల్లలుగా మన జీవితంలో అనుమతించిన ప్రతి దాని వెనకాల, శ్రమల వెనకాల ఒక కారణం ఉంది. ఎందుకో తెలుసా? నిన్ను ఆ పాత్ర, ఎస్, ఆ పాత్ర కూడా ఇది చూసారా? అది కూడా ఈయన హైదరాబాద్ నుంచి మోసుకొచ్చిన. కాల్చబడాలి, పనికిరాని అన్నీ తీసివేయబడాలి. నిన్ను మలచడానికి ఆయన కొన్నిసార్లు కొట్టినట్టుగా అనిపించినా మెల్లిగా లోపల్లోంచి చేయి పెట్టి నీ జీవితంలో కార్యం జరిగిస్తున్నాడు ఆయన. రెండవది ఏంటో తెలుసా? ఆ మట్టిని చూసారా? ఆ మట్టి ముద్దను అక్కడే పెట్టలే. ఆ వీడియో అయినాను ఒకసారి. ఆ మట్టి ముద్దను అలాగే బిసికి అక్కడ చేయలే. మెల్లిగా చూడండి నిన్ను ఎలా పైకి లేపుతున్నాడో. ఆ వీడియోలో చూస్తే అలా ఆ పాత్ర పైకి లేపబడుతుంటుంది. ఇది ఒకప్పుడు మట్టి ముద్దే. ఈ ముద్దకి ఏ విలువ లేదు. ఆ ముద్దినా ఆ ముద్ద దీన్ని అక్కడ పడేస్తే మీరు అక్కడ పడేస్తారు. ఇప్పుడు దీన్ని పెడితే ఏం చేస్తారు? దేవునికి స్తోత్రం. రాబోయే ఎండాకాలం కొరకు దేవుడు అద్భుతం చేశాడు బ్రదర్. దేవుడు నాకు చక్కని కూజానిచ్చాడు అంటారు. వినండి, ఎంతోమంది జీవితాలు ఈ రోజున పగిలిన హృదయాలు ఉన్నాయి. నీ సొంత నిర్ణయాలతో నీ జీవితాన్ని పాడు చేసుకున్నావేమో, లేకపోతే నీకు తెలియకుండానే ఇంకొకరు నీ జీవితాన్ని పాడు చేశారేమో, పనికిరాని దానవుగా పనికిరాని వాడవుగా ఉన్నావేమో, మనుషుల దృష్టిలో ఏ విలువ లేదేమో, చెత్త బుట్టిలో పడేసినట్టుగానే నీ జీవితం ఉందేమో. ఆగు ఆగు, ఈరోజు కుమ్మరి వాని చేతిలోకి వచ్చినట్టుగా ప్రభు అంటున్నాడు, నువ్వు నా చేతిలోనికి రా.
ఒక మాట చెప్పినా, మీరందరూ ప్రభు చేతిలోనే ఉన్నారు. ఎందుకో తెలుసా? ఆయన సన్నిధికి పరిగెత్తుకుంటూ వచ్చారుగా. ఆయన దగ్గర నా జీవితంలో దేవుడు కార్యం జరిగించాలని వచ్చారుగా. దేవుడు నా జీవితాన్ని బలపరచాలని వచ్చారు కదా. నా కన్నీటిని తుడవాలని వచ్చారు కదా. దేవుడు తప్ప నాకు ఇంకొక దిక్కు లేదని వచ్చారు కదా. మీ పనులన్నీ పక్కకు పెట్టి వచ్చారు కదా. పెళ్ళిళ్ళను పక్కకు పెట్టినారు కదా. బంధువులను పక్కకు పెట్టినారు కదా. కొంతమంది స్కూళ్ళు పక్కకు పెట్టినారు, కాలేజీలు పక్కకు పెట్టినారు, ఉద్యోగాలకు సెలవులు పెట్టినారు. అన్నిటినీ పక్కకు పెట్టి దేవుని చేతిలోకి వచ్చావు. ప్రభువు నీ జీవితాన్ని అందంగా ఆశీర్వాదకరంగా కట్టబోతున్నాడు ఆయన. హల్లెలూయా. విలువలేని మన జీవితాలకు విలువను తీసుకురాబోతున్నాడండి ఆయన. ప్రియులారా, యోసేపు జీవితంలో ఎన్ని శ్రమలండి. ఎక్కడో ఆ బావిలో పడేశారు, నీళ్ళేని బావిలో. అక్కడ నుండి శ్రమలకు ద్వారా తీసుకొచ్చి ఆ దేశానికి ప్రధానిగా చేశాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ మధ్యాహ్నం శ్రమల కొలిమిలో ఉన్నావేమో, పర్వాలే, అనుమతించేందుకో తెలుసా? ప్రభా, పూర్తిగా నేను ఇప్పుడు ఈ మట్టి పూర్తిగా కుమ్మరికి సరెండర్ అయిపోతుందండి, అంకితం అయిపోద్ది. నువ్వేమైనా చెయ్యయ్యా, నన్ను ఒక పాత్రగా మలిస్తే చాలు, విలువలేని నా జీవితానికి విలువ వస్తే చాలు. ప్రియులారా, ప్రభు అది చేయబోతున్నాడు. చక్కగా మంట పెడతాడు. ఈరోజు కొంతమంది మంటలో ఉన్నారు, కాలుతూ ఉన్నారు, పర్వాలే. ఎందుకో తెలుసా? నిన్ను గట్టిగా చేయబోతున్నాడు నీ విశ్వాస జీవితంలో. ఆయన గట్టిగా చేయబోతున్నాడు. ఇంకా నువ్వు కదిలించబడవు ఇక ఏ శ్రమలు వచ్చినా. ఎందుకో తెలుసా? శ్రమల కొలిమిలో ఇదివరకే పెట్టబడ్డావు. ఇక నిన్ను విశ్వాస జీవితాన్ని ఏది కదిలించలేదు, ఎవరు కదిలించజాలరు. దేవుడు నిన్ను బలంగా చేయబోతున్నాడు. దేవుడు నిన్ను యోధుల్లాగా చేయబోతున్నాడు. ప్రభు నిన్ను యోధురాల్లాగా చేయబోతున్నాడు. ఏది కదిలించలేని గట్టిగా నిన్ను నిలబెట్టబోతున్నాడు ఆయన. హల్లెలూయా. ఇంకొక మాట చెప్పనా ప్రియులారా, యజమానుని చేతిలో ఆ మన్ను యజమానునికి ఏం సలహా ఇవ్వదు. నన్ను కూజ చేయవా, ప్రతిమని చేయవా, ఇంకేదో చేయవా అని అడగదు. అది సరెండర్ అయిపోతుంది. ఈరోజు మనం ఏం చేయాలో తెలుసా? ప్రభా, నీ చిత్తానికి లోబడిపోతున్నానయ్యా, నువ్వేం చేస్తావో చేయి. యజమానుడ, నా ధన్యత ఏంటో తెలుసా? నీ చేతిలో పాత్రగా ఉండాలయ్యా, నీ చేతిలో వాడబడే పాత్రగా ఉండాలయ్యా, నీ చేతి ద్వారా తయారు చేయబడే పాత్రగా ఉండాలయ్యా. నన్ను అలా మన్నుగా వదిలిపెట్టొద్దు. నా జీవితం మీద పూర్తి హక్కు ఉంది, పూర్తి అధికారం ఇస్తున్నానయ్యా, సరెండర్ అయిపోతున్నానయ్యా.
అయ్యా, నీ చిత్తం జరగని నా జీవితంలో, నీ ఉద్దేశాలు నెరవేర్చు ప్రభువా, నీ ప్రణాళిక సిద్ధించని నా జీవితంలో, నేను నీకు సలహా ఇయ్యను ప్రభువా, నువ్వేం చేస్తావో చెయ్యి అని పూర్తిగా సరెండర్ అయిపోయేవారు కావాలి దేవునికి. సరెండర్ అయిపోవాలి ప్రభుకి, పూర్తిగా మనల్ని మనం అప్పగించుకోవాలి ప్రియులారా. ఈరోజు ప్రభు ఎవరిని చూస్తున్నాడో తెలుసా? అన్ని మనకు కావాల్సిన అన్ని పేపర్ మీద రాసి, దేవా వీటన్నిటిని నువ్వు శాంక్షన్ చేయమని సంతకం పెట్టే వారి కొరకు చూడట్లేదు. ప్రభు ఎవరి వైపు చూస్తున్నాడో తెలుసా? ఒక తెల్ల కాగితం ప్రభుకిచ్చి, ప్రభా నీ చిత్తం ఏంటో నువ్వు అన్నీ రాయి, నేను సంతకం పెడతాను ప్రభా, నీ చిత్తం చేయడానికి నేను ఇష్టపడుతున్నాను ప్రభా అనేటువంటి వారి కొరకు చూస్తున్నాడు ప్రభు. హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు సిద్ధంగా ఉన్నావా? పగిలిపోయి ఉన్నావేమో. అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? అది నీ జీవితంలో పాపమైన, పగిలిపోయిన స్థితి అయినా, నీ స్థితి ఏదైనా కుమ్మరి పిలుస్తున్నాడు, నిన్ను అందంగా ఆశీర్వాదకరంగా ఆయన కట్టబోతున్నాడు. హల్లెలూయా. తెలుసా ప్రియులారా? చిన్నది ఇస్తారు. నిన్ను ఇంతటితో నిన్ను చక్కగా అలంకరిస్తాడు ప్రియులారా. చూడండి, ఈ మట్టికి ఎంత ఘనత వచ్చిందో కనబడుతుందా మీకు? ఆ కుమ్మరి చక్కగా అలంకరించాడు. ఈరోజు ఏ విలువ లేని నీ నా జీవితాన్ని ప్రభు తన స్వహస్తముల చేత మలిచి అందంగా ఆశీర్వాదకరంగా నిన్నేం చేస్తాడో తెలుసా? పెంట కుప్పల మీద పడి ఉన్న నిన్ను అందరూ చూసి ఆశ్చర్యపడేలా షోపీస్గా చేస్తాడు ఆయన. షోపీస్గా చేస్తాడు ఆయన. హల్లెలూయా. ఒక పాత్ర ఇట్లాగా తయారైంది. ఇంకో పాత్రను చూపిస్తాను, ఆయన ఎట్లా చేస్తాడు. ప్రియులారా చూడండి, చప్పట్లు కొడదాం. దాని క్యాప్ కూడా ఉందిగా. చూడండి ప్రియులారా, ఇది లేపుతా ఉన్నానా ప్రియులారా? ఇది ఎక్కడండి? ఇది ఎక్కడండి? కుమ్మరి చేతిలో పడ్డాడు మట్టి. కుమ్మరి చేతిలోకి వచ్చింది. కుమ్మరి అందంగా, ఆశీర్వాదకరంగా, ఇతరులకు దీవెనకరంగా, ఆయనకు మహిమకరంగా నిలబెట్టుకుంటాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది ఆశీర్వాదకరమైన పాత్రగా ప్రభు చేతిలో ఉండాలనుకుంటున్నారు? ప్రభు చేతిలోకి రాకపోతే ఇదిగో ఏ విలువ లేదు, ఇలా పారేస్తారు. ఎవడ్రా ఇక్కడ పడేశాడు ఈ మట్టిని, ఇక్కడ పారేయండి అంటారు. ఇదే మన్ను తండ్రి చేతిలోకి వస్తే, ప్రభు చేతిలోకి వస్తే, ఏ రూపము లేని దానికి రూపం వచ్చేసింది, ఏ విలువ లేని దానికి విలువను తీసుకొని వస్తాడు. ఈ భౌతికమైన కుమ్మరే ఇంత అందంగా చేస్తే, ఆ పరమ కుమ్మరి చేతిలో నువ్వు నేను మన జీవితాలను పెడితే ప్రియులారా, ఎంత దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచుతాడు.